Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, పుష్ప టూ సినిమా ఏదైతే ఉందో దాని రిలీజ్ కోసం ఇటు వీళ్ళ చేస్తున్న ఈవెంట్లలో కొన్ని కొన్ని తప్పిదాల వల్ల, వాళ్ళు చేస్తున్న కొన్ని ప్రచారాల వల్ల ఆ నెగిటివిటీ అనేది చాలా పెద్ద ఎత్తున అవుతుంది. అయితే తాజాగా చూసుకుంటే ఆ నెగిటివిటీ వల్ల ఆపోజిట్ గా ఉండే యాంటీ ఫ్యానిజం ఎవరైతే ఉన్నారో, మెయిన్ గా మెగా ఫ్యాన్సే కానీ లేకపోతే ఇతరత్ర ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చినట్టు కనబడుతుంది. అయితే ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో నేనైతే ఒక పోస్ట్ చూశాను. గతంలో allu arjun అన్స్టాపబుల్ షోలో బాలకృష్ణ అడిగిన ప్రశ్నకి సమాధానం ఏం చెప్పారు, ఈయన ఏం అడిగారు అనేది ముందు తెలుసుకుందాం. అయితే బాలకృష్ణ అడిగిన ప్రశ్న ఏంటంటే, నీకు ఎక్కువగా ఎప్పుడు ఎందుకు కోపం వస్తుంది అని చెప్పి ఆయన అడగడం జరిగింది. అయితే దానికి allu arjun సమాధానం ఏంటంటే, ఏ ఆడపిల్లకైనా అన్యాయం జరిగితే, నా పరిధిలో ఏ ఆడపిల్లకైనా అన్యాయం జరిగితే ఖచ్చితంగా నాకు చాలా కోపం వస్తుంది, ఒక రకంగా చెప్పాలంటే ఒక టెంపర్ లాంటి బీపీ లెగిస్తుంది అనేటట్టు ఆయన చెప్పడం జరిగింది. ఖచ్చితంగా నా పరిధిలో ఉండే వాళ్ళందరూ కూడా కరెక్ట్గా ఉండాలి, ఖచ్చితంగా ఎవరికి అన్యాయం జరిగినా సరే నేను అడ్డంగా నిలబడిపోతాను ఆయన ఒక సమాధానం చెప్పడం జరిగింది. అంటే ఇంత డీటెయిల్గా చెప్పలేదు, ఖచ్చితంగా ఆడపిల్లకి అన్యాయం జరిగితే నేనున్నాను, నేను ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాను, నా పరిధిలో అలాంటివి జరగకూడదు అనేటట్టు ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఈయన ఏదైతే సమాధానం చెప్పారో, అంటే allu arjun చెప్పిన సమాధానం ఏదైతే ఉందో ఆ సమాధానంలో మెయిన్గా తన పరిధిలో అనేటట్టు మాట్లాడడం జరిగింది. తన పరిధిలో ఏం జరిగినా సరే ఖచ్చితంగా ఆయన దానికి తగిన న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. అలా అయితే రీసెంట్ గా శ్రీతేజ అని చెప్పి పుష్ప టూ మూవీలో పనిచేసిన ఒక వ్యక్తి, ఒక యాక్టర్ శ్రీతేజ అని చెప్పి కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో తన పైన కేసు నమోదైంది. ఎందుకు అనంటే ఎప్పటి నుంచో కూడా తనని ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పి పెళ్లి చేసుకుంటానని చెప్పి ఎన్నో రోజుల నుంచి కూడా అమ్మాయిని వాడుకోవడం జరిగిందంట. అయితే ఆ అమ్మాయిని వాడుకొని అంత పనులన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోనని చెప్పి ఆ అమ్మాయిని వదిలేశాడంట. ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళి కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ శ్రీతేజ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో పుష్ప టూ మూవీలో పనిచేసిన వ్యక్తి ఆ తన మీద కేసు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇదే శ్రీతేజ అనే వ్యక్తి గతంలో మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో కూడా ఒక కేసు నమోదైంది. అదేంటంటే ఒక పెళ్ళైన అమ్మాయితో ఇతను అక్రమ సంబంధం పెట్టుకున్నాడని చెప్పి ఆ పెళ్ళైన అమ్మాయి ఎవరైతే ఉన్నారో తన భర్తకు తెలిసినప్పుడు తన భర్త గుండెపోటుతో చనిపోవడం జరిగింది. గుండెపోటుతో చనిపోతే అక్కడ ఒక కేసు అనేది నమోదయ్యి ఈ శ్రీతేజ మీద అయితే ఉంది. అయితే ఇక్కడ వరకు కూడా పక్కన పెట్టేద్దాం. అంటే పుష్ప టూ మూవీలో పనిచేసిన ఈ శ్రీతేజ మీద ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది కాబట్టి తనకి ఎటువంటి న్యాయం చేశారు allu arjun. అండ్ రెండో పాయింట్ చూసుకుంటే మెయిన్ గా పుష్ప సినిమాలో కీలకంగా ఉన్న లీడ్ క్యారెక్టర్ ఎవరైనా ఉన్నారా అని అంటే కేశవ, అదే మచ్చ అని చెప్పి అంటారు కదా, కేశవ అనే వ్యక్తి, బయట జగదీష్. ఈ జగదీష్ అనే వ్యక్తి బయట సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక జూనియర్ ఆర్టిస్టు వేరే అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ తో కలిసి తిరుగుతున్నప్పుడు కొన్ని ఫోటోలు వీడియోలు తీయడం జరిగింది. తీసి వాటిని ఆ అమ్మాయికి చూపించి బెదిరించడం జరిగింది. ఆ అమ్మాయి మనస్తాపానికి గురయ్యి సూసైడ్ చేసుకోవడం జరిగింది. మరి ఈ పుష్ప టూలో ఉన్న ఆ కేశవ ఎవరైతే ఉన్నారో ఆయన వల్ల ఇక్కడ ఒక అమ్మాయి బలైపోయింది. అయితే తిన్న జైల్లో పెట్టడంతో వెంటనే కూడా allu arjun సుకుమారు చాలా కష్టపడి బయటకు తీసుకురావడం జరిగిందంట. ఎవరిని? ఈ కేశవాని. కానీ ఇక్కడ ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోయిందని చెప్పి అప్పుడు allu arjun ఎటువంటి స్పందన లేదు. అక్కడ allu arjun దాని మీద ఎటువంటి రియాక్షన్ లేదు. కానీ ఇప్పుడు మెయిన్ గా చూసుకుంటే పుష్ప టూ సినిమాలో శ్రీతేజ గాని కేశవ గాని వీళ్ళిద్దరి వల్ల ఒక అమ్మాయి నాశనం అయిపోయింది, ఒక అమ్మాయి జీవితం నాశనం అయింది. అయితే వీళ్ళిద్దరూ కూడా allu arjun సినిమా పరిధిలో ఉండేవాళ్ళే, allu arjun కి టచ్ లో ఉండేవాళ్ళే. ఎందుకంటే రోజు కూడా షూటింగ్ లో చూస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, కలుసుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరి వల్ల కూడా ఇద్దరు జీవితాలు నాశనం అయిపోయినాయి. మరి ఇక్కడ allu arjun గారు చెప్పింది ఏంటంటే, ఆడపిల్లకి కష్టం వస్తే ఖచ్చితంగా నేను నిలబడతాను, నాది బాధ్యత అనేటట్టు ఉంటాను అని ఏదైతే చెప్పాడో allu arjun, గతంలో అంటే కొద్ది రోజుల కింద ఏదైతే జానీ మాస్టర్ మీద వచ్చిన కేసులో జానీ మాస్టర్ని తన అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో తనని లైంగికంగా వేధించాడని చెప్పి, లవ్ జిహాద్ అనే పేరుతో నన్ను ఇబ్బంది పెడతాడని చెప్పి ఐదు సంవత్సరాల నుంచి కూడా తన దగ్గరే పనిచేస్తున్న అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఆ అసిస్టెంట్ ద్వారాగా కేసు పెట్టడం జరిగింది. అంటే ఐదు సంవత్సరాల నుంచి లేని ఇబ్బంది అనేది సడన్ గా ఇప్పుడు వచ్చింది. అది కూడా లవ్ జిహాద్ అనేటట్టు, మతం మార్చుకునేటట్టు, నిన్ను చంపేస్తాను అనేటట్టు ఇలాంటి కొన్ని ఆరోపణలు అయితే వచ్చినాయి. ఐదేళ్లలో లేని ఇబ్బంది అనేది సడన్ గా ఇప్పుడే ఎందుకు వచ్చింది అనేటట్టు చాలా మంది కూడా డౌట్ రైజ్ చేస్తున్నారు. అంటే జానీ మాస్టర్ అనే వ్యక్తి జనసేన పార్టీలో చాలా కీలకంగా ఎదుగుతున్నాడు రోజు రోజుకి కూడా. ఇక్కడ జానీ మాస్టర్ ఏదైతే ఎదుగుతున్నాడు అనే నేపథ్యంలో ఖచ్చితంగా తొక్కాలి అనే ఉద్దేశంతో ఇక్కడ కొంతమంది సినీ వర్గాల్లో కొంతమంది హీరోలు, కొంతమంది డైరెక్టర్లు, కీలకమైన నేతలు అయితే వాళ్ళు కావాలనే జానీ మాస్టర్ని ఇరికించారు అన్నట్టు కొన్ని విమర్శలు అయితే చాలా బలంగా అవుతున్నాయి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు అనంటే, ఐదేళ్ల నుంచి కూడా జానీ మాస్టర్ దగ్గర పనిచేసిన అమ్మాయికి ఇప్పుడు వరకు కూడా ఏమీ లేదు, సడన్ గా ఇలాంటి ఇబ్బంది వచ్చిందని చెప్పి కేసు పెట్టడం జరిగింది. ఒకవేళ మీరు అనేటట్టే జానీ మాస్టర్ అమ్మాయితో సెక్స్ చేసినట్లయితే ఐదేళ్లలో కూడా రిలేషన్లో ఉండేటప్పుడు ఏ ఇబ్బంది రానప్పుడు ఇప్పుడు సడన్ గా ఎందుకు వచ్చింది? పైగా ఇప్పుడు వచ్చినా కూడా వెంటనే కూడా allu arjun ఆ అమ్మాయికి ఎందుకు సినిమాల్లో అవకాశం ఇవ్వడమే కాకుండా తనకి సపోర్ట్ ఉంటానని చెప్పి న్యాయపరంగా సపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి మిగిలిన ఎవరైతే ఈ కేశవాకి సంబంధించిన కానీ లేదంటే శ్రీతేజకి సంబంధించిన ఆ ఎవరైతే బలైపోయిన ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారో మరి వాళ్ళకెందుకు allu arjun సపోర్ట్ ఇవ్వలేదు అనేటట్టు చాలా బలంగా సోషల్ మీడియాలో డౌట్ అయితే రేజ్ అవుతుంది. అంటే జానీ మాస్టర్ అరెస్ట్ ఏదైతే ఉందో ఇది పెద్ద కుట్ర కోణం. ఈ కుట్ర కోణంలో మెయిన్ గా బలి పశువు కింద బలైపోయిన వ్యక్తి జానీ మాస్టర్.
రాజకీయాల్లో ఎదుగుతున్నాడనే నేపథ్యంలో జానీ మాస్టర్ని ఒక తొక్కు తొక్కాలి అనేటట్టు, మెయిన్ గా నేషనల్ అవార్డు కూడా వచ్చింది, ఇంకా తారాస్థాయికి ఎదిగిపోతాడు అనే నేపథ్యంతోనే సినీ వర్గాల్లో కొంతమంది కీలక వ్యక్తులు జానీ మాస్టర్ని తొక్కారు అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. వాళ్ళ పేర్లు నేనైతే చెప్పకూడదు, కానీ చాలా వరకు కూడా పేర్లు కూడా వినిపించాయి. మరి allu arjun దాని గురించి ఎందుకు స్పందించారు, వీళ్ళిద్దరి గురించి ఎందుకు స్పందించలేదు అనేటట్టు ఇప్పుడు సోషల్ మీడియాలో పుష్ప టూ ఏదైతే నెగిటివ్ రిపోర్ట్ కింద నెగిటివ్ యాంటీ ఫ్యానిజం ఉందో వీళ్ళందరూ కూడా ఈ డౌట్ రేస్ చేస్తున్నారు. అంటే allu arjun చెప్పిన దాన్ని బట్టి నా పరిధిలో ఎవరికి కష్టం కలిగినా కానీ ఖచ్చితంగా నా బాధ్యత, నేను చూసుకుంటాను, ఒక అన్నలా కానీ ఒక బ్రదర్లా కానీ ఏదేమైనా కానీ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చే బాధ్యత నాది అనేటట్టు ఆయన హామీ ఇవ్వడం జరిగింది అన్స్టాపబుల్ షోలో. మరి అదే నిజమైతే ఖచ్చితంగా ఇక్కడ కేశవ ఆ ఇన్సిడెంట్ ఉందో దాంట్లో బలైపోయిన అమ్మాయికే కానీ, ఇక్కడ యాక్టర్ శ్రీతేజ ఎవరైతే ఉన్నారో తన విషయంలో బలైపోయిన అమ్మాయికి మరి allu arjun ఎందుకు న్యాయం చేయలేదు అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి గట్టిగా విమర్శిస్తున్నారు. అంటే గతంలో లోపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటకు తీయడం జరుగుతుంది. అదే కానీ వాస్తవం అయితే మరి ఇందులో ఎంత ఏంటనేది ఒక లాజిక్ గా ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా కొంత కన్ఫ్యూజన్ అయితే ఉంది. కానీ అది పూర్తిగా అనేది వాళ్ళకే తెలియాలి. దాని గురించి మనం మాట్లాడడం, మనం క్లారిఫికేషన్ ఇవ్వడం అనేది కూడా కరెక్ట్ కాదు కాబట్టి. కానీ ఏదేమైనా కానీ చాలా వరకు కూడా ఈ డౌట్ అనేది చాలా గట్టిగా రేజ్ అవుతుంది. జానీ మాస్టర్ని కావాలనే తొక్కారు, వీళ్ళని పట్టించుకోలేదు, జానీ మాస్టర్ని కావాలనే పట్టించుకొని మరీ కూడా తొక్కడం జరిగింది అనేటట్టు మాట్లాడుతున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది చాలా వరకు కూడా అర్థం చేసుకోవాలి.